రష్యా ప్రతిపక్ష నేత అలెక్సీ నావల్నీ మృతి అమెరికా ఎన్నికల్లో చర్చనీయాంశంగా మారింది. నావల్నీ మృతిపై రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి, ఆ దేశ మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సరిగ్గా స్పందించలేదని సొంత పార్టీ నేతలే విమర్శిస్తున్నారు. రిపబ్లికన్ పార్టీలో పుతిన్ అనుకూల వర్గం పట్ల జాగ్రత్తగా ఉండాలని ట్రంప్ను ఉద్దేశించి ఆ పార్టీ నేత లిజ్ చేనే హెచ్చరించారు. అలాంటి వారిని వైట్ హౌస్లోకి వెళ్లనివ్వకూడదని ఘాటు వ్యాఖ్యలు చేశారు. నాటో మార్గదర్శకాల ప్రకారం ఖర్చు పెట్టని దేశాలను రష్యా ఏమైనా చేసుకోవచ్చని, ఈ విషయంలో రష్యాను తాను ప్రోత్సహిస్తానని ఇటీవల ట్రంప్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపిన విషయం తెలిసిందే. తైవాన్లో ఇండియన్లకు ఉద్యోగావకాశాలు కల్పించడం కోసం ఇరు దేశాలు ఇటీవలే ఒక ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయి. తైవాన్ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తాజాగా ఈ విషయాన్ని తెలిపింది. ఈ ఒప్పందం ప్రకారం తైవాన్లోని ఫ్యాక్టరీలు, వ్యవసాయ క్షేత్రాలు, హాస్పిటళ్లలో పనిచేసేందుకు లక్ష మంది వరకు భారతీయ వర్కర్లను నియమించుకోనున్నారు. జననాల రేటు తక్కువగా ఉన్న కారణంగా ప్రస్తుతం ఆ దేశం వలస కార్మికుల మీద ఆధారపడుతోంది. ఇప్పటికే థాయిలాండ్, ఇండోనేషియా, ఫిలిప్పీన్స్, వియత్నాం దేశాలకు చెందిన సుమారు ఏడు లక్షల మంది తైవాన్లో పనిచేస్తున్నారు. యెమెన్లోని హౌతీ మిలిటెంట్ల స్థావరాలపై అమెరికా ఆర్మీ మళ్లీ దాడులు జరిపింది. ఈ విషయాన్ని యుఎస్ సెంట్రల్ కమాండ్ వెల్లడించింది. హౌతీలకు చెందిన యాంటీ షిప్ క్రూయిజ్ మిజైళ్లు, మానవరహిత ఉపరితల ఓడ, మానవరహిత జలాంతర్గామిపై దాడులు జరిపినట్టుగా తెలిసిందే. పాలస్తీనాకు మద్దతుగా కేవలం ఇజ్రాయెల్ నౌకలపైనే ఈ దాడులు చేస్తామని తొలుత ప్రకటించిన హౌతీలు ఎర్ర సముద్రం నుంచి వెళ్లే అమెరికా, బ్రిటన్తో పాటు ఇతర దేశాల వాణిజ్య నౌకలపైన దాడులు చేస్తున్నారు. దీంతో ఆసియా నుంచి అమెరికాకు వెళ్లే వాణిజ్య నౌకలు ఆఫ్రికా చుట్టూ తిరిగి వెళ్లాల్సి వస్తోంది. ప్రపంచంలో తొలిసారిగా కలపతో తయారు చేసిన ఉపగ్రహాన్ని త్వరలో ప్రయోగించేందుకు అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ NASA, Japan exploration agency JAXA ప్రయత్నిస్తున్నాయి. అంతరిక్ష యానం కార్యకలాపాలు అందరికీ అందుబాటులో ఉండేలా చేయాలనే లక్ష్యంతో ఈ ప్రయోగానికి సమాయత్తమవుతున్నాయి. సుమిటోమో ఫారెస్ట్రీ సహకారంతో క్యోటో విశ్వవిద్యాలయంలోని శాస్త్రవేత్తలు ఈ ఉపగ్రహాన్ని నిర్మిస్తున్నారు. ఈ ఉపగ్రహం శిథిలమై క్రమంగా భూమిలో కలిసిపోయే స్వభావం కలది కాబట్టి భూమి పర్యావరణాన్ని కాపాడడానికి దోహదపడే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. పాకిస్తాన్లో మరో గ్యాంగ్స్టర్ హత్యకి గురయ్యాడు. Lahore underworld don, goods transport network chief Ameer Baloch తిప్పును ఒక దుండగుడు కాల్చివేశాడు. లాహోర్లోని చెంగ్ ప్రాంతంలో ఒక వివాహ వేడుకకు హాజరైన అమీర్తో పాటు మరో ఇద్దరిపై సాయుధుడైన ఒక వ్యక్తి కాల్పులు జరిపాడు. వెంటనే వారిని దగ్గరలోని దవాఖానకు తరలించారు. అయితే చికిత్స పొందుతూ అమీర్ మరణించాడు. దాడికి గల కారణాలు ఇంకా తెలియరాలేదు. అయితే అమీర్ కుటుంబానికి రక్త చరిత్ర ఉంది. రెండు వేల పదిలో అల్లమా ఇక్బాల్ ఎయిర్పోర్ట్పై జరిగిన దాడిలో ఆయన తండ్రి ఆరిఫ్ అమీర్ చనిపోయారు.